Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ కొంతమంది ఎంపీ అభ్యర్థుల పేర్లు ప్రకటించింది. అందులో వరంగల్ వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ టికెట్ కడియం కావ్యకు కేటాయించారు. అదేవిధంగా చేవెళ్ల చేవెళ్ల కూడా ప్రకటించారు. చేవెళ్ల స్థానానికి కాసాని జ్ఞానేశ్వర్ పేరుని ఖరారు చేశారు. ఇటు ఆరూరి రమేష్ ఉదయం నుంచి జరుగుతోంది వ్యవహారం. సో ఆరూరి రమేష్ విముఖత చూపించారు ఎంపీగా పోటీ చేయడానికి. దీంతో కడియం కావ్యకి టికెట్ కేటాయించినట్లుగా తెలుస్తోంది. కాసేపటి క్రితం వరకు కేసీఆర్ సారథ్యంలో వరంగల్ టికెట్పై సమీక్ష జరిగింది. తాను పోటీకి దూరమని క్లారిటీ ఇచ్చేశారు ఆరూరి రమేష్. నచ్చజెప్పే ప్రయత్నం చేశారు, అయినా సరే కుదరదు, చేయను అన్నారు ఆరూరి. దీంతో కడియం కావ్యకి కేటాయించారు. ఇక ఈ అభ్యర్థుల ఎంపిక ఎలా జరిగింది మరింత సమాచారం అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్
అంత ముందు ఉన్న సిట్టింగ్ ఎంపీలను కాదని కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇంతకు ముందు చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి విముఖత చూపించారు. మొదట పోటీ చేస్తామని ప్రకటించారు. అప్పుడు అధిష్టానం కూడా ఓకే చెప్పింది. రివ్యూ మీటింగ్ లో ఆయన టికెట్ అనౌన్స్ చేస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. ఆ తర్వాత వెంటనే ఆయన విముఖత వ్యక్తం చేశారు. ఇక చేసేదేం లేక కాసాని జ్ఞానేశ్వర్ కి అసెంబ్లీ ఎన్నికల ముందే పార్టీలో జాయిన్ అయినటువంటి జ్ఞానేశ్వర్ కి టికెట్ అనౌన్స్ చేశారు. అదేవిధంగా గన్పూర్ది కూడా స్టేషన్ సారీ వరంగల్ పార్లమెంట్ కి సంబంధించినటువంటి అంశంలో కూడా ఉదయం నుంచి కొంత హైడ్రామా నెలకొంది. వరంగల్ నుంచి మొదలైనటువంటి హైడ్రామా హైదరాబాద్ వరకు చేరుకుంది. సీఎం కేసీఆర్ వద్దకి ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చి కేసీఆర్ వద్ద రివ్యూ మీటింగ్ లో కూర్చోబెట్టారు. కేసీఆర్ కు ముందే ఆరూరి రమేష్ నేను ఇక పోటీ చేయననే విషయాన్ని తేల్చి చెప్పేశారు. ఇక అక్కడ కూడా అప్పటి అప్పటి వరకు కాంపిటీషన్ గా ఉన్నటువంటి కడియం కావ్య వర్సెస్ ఆరూరి రమేష్ గానే పార్టీలో కొంత కాంపిటీషన్ ఉంటుంది, ఇద్దరిట్లో ఎవరికి టికెట్ ఇచ్చినా బానే ఉంటుందంటూ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వరంగల్ పార్లమెంట్ కి సంబంధించిన నేతలందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. దాంతో కేసీఆర్ ఇక రమేష్ పోటీలో ఉండను అని చెప్పడంతో కడియం కావ్యకు కేటాయించారు. కడియం శ్రీహరి కూతురైనటువంటి
కేటాయించారు. కడియం శ్రీహరి కూతురైనటువంటి డాక్టర్ కావ్య ఇంతకు ముందు నుంచే పార్టీలో టికెట్ కోసం ఆశిస్తూ ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆమెకు టికెట్ వస్తుందని అందరూ భావించారు. అంతకుముందు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్పుడు కూడా ఆమె పేరు వినిపించింది. చాలా సందర్భాల్లో పేరు వినిపించినా ఎప్పుడు అవకాశం రాలేదు. ఈసారి ఆమెకు ఎంపీగా అవకాశం లభించింది. ఇప్పటికీ మొత్తంగా ఇంతకు ముందు ప్రకటించిన ఐదుతో పాటు ఇవి రెండు మొత్తం ఏడు టికెట్లను బీఆర్ఎస్ పార్టీ నుంచి అనౌన్స్ చేశారు. దాంట్లో మొదటగా కరీంనగర్ వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి అయినటువంటి మాజీ మంత్రి పోటీ చేస్తున్నారు. దాంతోపాటు మహబూబాబాద్ నుంచి కవిత, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, ఇద్దరు కూడా సిట్టింగ్ ఎంపీలు.
రాకేష్ ఒకసారి అసలు ఆరూరి విషయంలో ఏం జరిగిందో క్లారిటీ ఇస్తారా?
ఎస్, ఆరూరి విషయంలో నిన్న ఆరూరి రమేష్ బీజేపీ నేతలను కలిశారనేది ప్రచారం జరిగింది. బీజేపీ నేతలతో ఆయన భేటీ అయ్యారు. అమిత్ షాను కలవడానికి హైదరాబాద్ వచ్చారని విపరీతంగా ప్రచారం జరిగింది. మందకృష్ణ మాదిగ ఆయన్ను బీజేపీలో చేరేందుకు ప్రోత్సహిస్తున్నారు, ఆయన్ని తీసుకొచ్చారనేది ఒక ప్రచారం. ఆ తర్వాత ఉదయం ఈరోజు ఉదయం ఆయన నుంచి ఒక మెసేజ్ మీడియా వాళ్ళకు వచ్చింది. ఉదయం పది గంటలకి వరంగల్లో ఉన్నటువంటి ఆయన ఇంట్లో ప్రెస్ మీట్ ఉంది అంటూ ఒక మెసేజ్ వచ్చింది. ప్రెస్ మీట్ సారాంశం కూడా దాదాపుగా లీక్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు, బీజేపీలో చేరుతున్నట్లుగా ఆయన ప్రకటించబోతున్నారు, అందుకోసమే ప్రెస్ మీట్ పెడుతున్నారు అనేది ఒకటి చిన్న లీకేజ్ కూడా వచ్చింది. దీంతో ఆ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి దయాకర్ రావు, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు, దాంతోపాటు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బసవరాజ్ సారయ్య, ఇంకొంతమంది బీఆర్ఎస్ నేతలంతా కూడా వరంగల్లో ఉన్నటువంటి ఆరూరి రమేష్ ఇంటికి వెళ్ళారు. ఆరూరి రమేష్ని నచ్చజెప్పి ఆయన కారెక్కించుకొని హైదరాబాద్కు బయలుదేరారు. సీఎం కేసీఆర్తో మాట్లాడదాం, దాంతోపాటు ఈరోజు వరంగల్ పార్లమెంటుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ ఉంది, అక్కడికి మీరు రావాలంటూ ఆయన వెంట పెట్టుకొచ్చారు. మధ్యలో బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు రెండు చోట్ల ఆయన అడ్డగించారు. ఆయన్ను తిరిగి మళ్ళీ పార్టీలోకి తీసుకెళ్ళాలి, పార్టీలో జాయిన్ అయ్యే జాయిన్ అవ్వడానికి మీరు రెడీగా ఉన్నారు, మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారంటూ కొంత హంగామా క్రియేట్ చేశారు. ఆయన కారు దిగి నేను ఇష్టపూర్వకంగానే వెళ్తున్నాను బీఆర్ఎస్ నేతలతో అంటూ చెప్పి ఆయన హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్కు రావడంతో ఇక almost suspense clear అయిపోయింది.
Okay,
ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు, బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్గా ఈరోజు అనౌన్స్ చేస్తారు అంటూ కొంత ప్రచారం జరిగింది, అందరూ కూడా భావించారు. కానీ కేసీఆర్ అడిగినటువంటి క్రమంలో నేను పోటీ చేయడానికి సంసిద్ధంగా లేను, నేను పోటీకి దూరంగా ఉంటానంటూ ఆయన డైరెక్ట్గా పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్కే చెప్పారు. ఇక చేసేదేం లేక ఆయనే ఇంకో ఆప్షన్ చూశారు. పార్టీ నేతలందరినీ కూడా అడిగారు, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది, దాంట్లో అందరిలో ఏకాభిప్రాయం కూడా కావ్యకి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది అందరూ అభిప్రాయం వ్యక్తం చేశారు.
right right Rakesh.